పర్లేదు సార్, మీరు రండి.
దీని కింద ఉంది చూడు, కోతులన్నీ చూసి
తప్పదు.
ఓం యో వైతాం
బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరేత్.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిద్బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో దివే దివే నమః సూర్యాన్నాశ్లీలం కీర్తయేదేతా ఏవ దేవతా ప్రీణాతి.
వేదవిభ్యో
పర్యాప్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి.
సర్వస్యాప్తి సర్వస్య సిద్ధి సర్వమేవ
తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి.
శతమేనమేవ
శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యశస్విన్ యశసే మమర్పయేద్రావతీమవచితీమిహావహ. అయం మూర్ధా పరమేష్ఠి సువర్చాः సమానానాముత్తమశ్లోకో అస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే. యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ జైన ఏవం వేద. అశ్వదాయ చ గోదాయి ధనదాయి మహాధనే.
ధనం మే ర్షదాం
దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్త్యశ్వాదాదిగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే.
శతమానం
భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి పరిపూర్ణ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
రాజముఖే రాజద్వారే వ్యాపారాభివృద్ధిరస్తు.
తథాస్తు.
నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ ఈ రోజున యాదగిరిగుట్ట నరసింహస్వామి వారు పిలుపు మేరకి ఎన్నో సంవత్సరాల తర్వాత నేను ఇవేమీ కట్టకముందు స్వామివారిని దర్శించుకున్నాను. అప్పుడు ఈ రోజున నా మిత్రుడు రవి పిలవడంతో ఇవాళ మళ్ళీ స్వామివారి దర్శనం వారి పుణ్యంతో చక్కగా దర్శనం చేపించారు. మళ్ళా నాకు పాత రోజులు గుర్తొచ్చినాయి. కానీ ఇంత గొప్పగా డెవలప్ చేసి ఇంత అద్భుతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దారు. నాకు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను. ఎందుకనంటే ఇది మన ఇల్లు, మన ఇంట్లో ఒక స్వామిని మనం మరి ప్రత్యేకంగా తీర్చిదిద్దుకున్నామనే మన భావన నాది. మీ అందరికీ తెలుసు, తిరుమల కొండ మీద కాటేజీ కట్టిన ఏకైక నటుణ్ణి నేను. అది స్వామివారి భిక్ష. అలాగే ఇవాళ స్వామి కూడా ఇవాళ నన్ను పిలిచారు ఇక్కడికి. మరి ఆయన ఆదేశం ఏముంటుందో నాకు తెలియదు. ఏది ఏమైనా ఇవాళ స్వామివారి దర్శనం యాదగిరిగుట్ట మరిచిపోలేని మధురానుభూతి. అంత అద్భుతంగా తయారు చేశారు ఇక్కడ. ఇది తయారు ఈ గుడి ఇవా ఇలా తయారవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా నా మనఃపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను మళ్ళీ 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 ఊపిరి ఉన్నంత వరకు ఇక్కడికి వచ్చి స్వామివారి సేవ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.